Sangareddy జిల్లా పుల్కల్ మండలం సింగూర్ ప్రాజెక్టు సమీపంలో వెలసిన శ్రీ కళ్యాణ సుందర శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ ముప్పై తొమ్మిదవ వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవోపేతంగా కొనసాగుతున్నాయి. ఈ వార్షికోత్సవం సందర్భంగా కళ్యాణ సుందర శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. స్వామివారికి మంగళ స్నానాలు, అభిషేకాలు చేశారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవాన్ని పండితుల వేద మంత్రోచ్చారణల మధ్య కన్నుల పండుగగా నిర్వహించారు. భక్తుల కోరికలు తీర్చేందుకు కొంగు బంగారంలా విరాజిల్లుతుంది ఈ ఆలయం. శ్రీ కళ్యాణ సుందర వెంకటేశ్వర స్వామి కళ్యాణం కమనీయమంటూ భక్తులు స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు. ఈ మహోత్సవాలు నాలుగు రోజుల పాటు కొనసాగనున్నాయి. మొదట పుణ్యవాచనం, అంకురార్పణం, ధ్వజారోహణం, అగ్ని ప్రతిష్ఠ కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఆ తర్వాత తిరుకల్యాణం, కుంకుమార్చనలు, మంగళవారం సామూహిక సత్యనారాయణ వ్రతములు, అదే రోజు రాత్రి సమయంలో విద్యుత్ దీపాల అలంకరణతో రథోత్సవం ఊరేగింపును నిర్వహించనున్నారు. స్వామివారి ముప్పై తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా చివరి రోజున చక్రవర్తి తెప్పోత్సవంతో స్వామివారి ఉత్సవాలు ముగుస్తాయి. స్వామివారి ముప్పై తొమ్మిదవ వార్షికోత్సవాలను వీక్షించేందుకు, దర్శించుకునేందుకు భక్తులు భారీ సంఖ్యలో ఆలయానికి తరలి రానుండడంతో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఏర్పడకుండా అన్ని మౌలిక వసతులను కల్పించామని ఆలయ అర్చకులు, నిర్వాహకులు తెలిపారు.
ఓం నమో వెంకటేశాయ. ఇది ముప్పై ఎనిమిదవ బ్రహ్మోత్సవము. రేపటి దినం రోజు సాయంత్రం అంకురార్పణ, తెల్లవారి సోమవారము పొద్దుట ధ్వజపటము, తర్వాత తిరుకల్యాణం ఉంటుంది. తర్వాత కుంకుమార్చనలు, రాత్రికి ఏకాంత సేవ ఉంటుంది. మంగళవారం ఉదయము కలశస్థాపనము, అంటే పదిహేడు కలశాలతోని భగవంతునికి అభిషేకిస్తారు.
తర్వాత సామూహికంగా సత్యనారాయణ వ్రతం ఉంటుంది. సాయంత్రం పూట రథోత్సవం. భగవంతుడు అంటే ఆ శ్రీనివాసుడు కళ్యాణం చేసుకొని సాయంత్రం పూట మన సింగూరు పురవీధుల్లో విహరిస్తాడు. ఇది మహద్భాగ్యము. చూసిన వారికి అనంత పుణ్యం లభిస్తుంది. ఇక బుధవారం రోజు ఉదయం పూట స్వామివారి ఆరాధన, తదనంతరము తెప్పోత్సవం ఉంటుంది. చక్రవారి అంటే ఈ భగవంతుని యొక్క మొత్తం కళ్యాణంలో ఎక్కడైతే ఎవరైతే చేస్తారో ముట్టుకుంటారో చేస్తారో స్నానం చేసిన తర్వాత భగవంతుణ్ణి గుడిలో వేంచేపు చేస్తారు. ఇది మహత్కార్యం. ఇది భక్తులందరూ కూడా హితోధికంగా భగవంతుని ఆలయానికి వచ్చి ఈ కార్యక్రమం సేవించుకొని తరించగలరు. ముఖ్యంగా సోమవారం రోజు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. స్వామివారి తిరు కళ్యాణము సుమారుగా ఈ ప్రాంతంలో కూడా ఎక్కడ లేని విధంగా సుమారుగా వంద యాభై నుంచి రెండు వందల జంటలు వచ్చి ఈ కళ్యాణ కార్యక్రమంలో కూర్చుంటారు. వీళ్ళు ముఖ్యంగా దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఉంటారు. లేని సమయంలో కూడా ఒక్క మెదక్ జిల్లానే కాకుండా వేరే జిల్లాల నుంచి కూడా వచ్చి ఈ కార్యక్రమం తిలకించేవారు. భగవంతులందరికీ కూడా శుభం కలిగిస్తాడు. ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ బ్రహ్మోత్సవాల్లో సంతానం లేని వారికి గరుడ ప్రసాదము అంటే గరుడ ముద్ద అంటారు. అది ఏ దంపతులు తీసుకున్నారో వారికి తప్పనిసరిగా ఆ భగవంతుడు అనుగ్రహించి సంతానం కలిగిస్తాడు. మళ్ళీ ఇది కూడా ఇక్కడ లేని విధంగా మన దేవాలయం సింగూరులో కలది. కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఎవరికైతే వివాహం కాలేదో వారు వచ్చి దర్శించుకుంటే ఈ భగవంతుడు వారికి అనుగ్రహించి త్వరలోనే కళ్యాణ యోగం కలిగిస్తాడు. ఈ నిజమైన విషయం ఇది. భక్తులు గమనించి వాళ్ళు కూడా మనకు వస్తారు. ఇంత మహత్కార్యంలో మీరందరూ పాల్గొనాలి. జై శ్రీమన్నారాయణ.